ఎవరు కానీ సరిగ్గా ఏది డెవలప్మెంట్ చేయలేదని చెప్పి నాకు నేను తెలుసుకున్నాను. నాకు కూడా అనుభవం. యాక్చువల్గా అక్కడ మీకు ఇనమడుగు రోడ్డు, మెయిన్ రోడ్లో నుంచి తిరిగే రోడ్డు ప్రభాకర్ రెడ్డి గారే దాన్ని శాంక్షన్ చేయించారు రాజ్యసభ ఎంపీ నిధులతో. అక్కడ మా సొంత నిధులు వెచ్చించి కూడా ఆ కాలువని వెడల్పు చేశాము. కానీ ఇక్కడ ఉన్న మీ నాయకుడు కమిషన్ల కోసం అది క్యాన్సిల్ చేయించారు ఆ రోడ్డు. ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ పిలిచారు కూడా, శాంక్షన్ అయింది, ఫండ్ శాంక్షన్ అయింది, అంతా శాంక్షన్ అయింది. కానీ ఆయనకి కావాల్సింది రాలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేశాడు. కాబట్టి ఇలాంటి నాయకులు ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీ బాగోగులు ఏం కోరుకుంటుంది? రాజకీయం అంటే ఇదేనా? ఉపన్యాసాలు ఇచ్చి ఎదుటి వాళ్ళని విమర్శించి మహిళలను చులకం చేసి మహిళా అభ్యర్థులు ఎవరైనా నిలబడితే వాళ్ళతో పోటీ చేయలేక ఢీ కొట్టుకోలేక ఇలాంటి విమర్శలు చేయడం తప్పితే వాళ్ళకి రాజకీయం చేయడం రాదని నేను అనుకుంటున్నాను. ఐదు సార్లు ఎమ్మెల్యే అయితేమి, ఆరు సార్లు ఎమ్మెల్యే అయితేనేమి, అతను ఏం చేశాడో అది మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా చెప్పుకొని మిమ్మల్ని ఓటు అడగలేని నాయకుడు నాయకుడే కాదు అని అంటున్నాను నేను. విమర్శలు అవతల అభ్యర్థి మీద విమర్శలు చేసే ముందు మనం ఎందుకు చేస్తున్నాము అని ఆలోచించాలి. వచ్చి మిమ్మల్ని ఓట నేను ఇది చేశానమ్మా మీరు నాకు ఓటేయండి అని అడిగే హక్కు ప్రతి ఎమ్మెల్యేకు ఉంది. ఎన్నో దగ్గర చూసాం, ఐదు సార్లు ఆరు సార్లు ఇప్పటికీ గెలుస్తూనే ఉంటారు ఆ ఎమ్మెల్యేలు. ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి అటువంటిది, ప్రజా సమస్యలు వాళ్ళు తీర్చడం వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆదరిస్తున్నారు. ఈరోజు ఎందుకు భయపడుతున్నారు కోవూరు నియోజకవర్గంలో ఓడిపోతాము అని చెప్పి? మీరు అభివృద్ధి చేయలేదా? ఐదు ఐదు సార్లు మీరు ఆరు సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా, మీరేం అభివృ అభివృద్ధి చేయలేదా? చేస్తే మరి ఎక్కడుంది? ఈ ప్రజలందరూ ఎందుకు వస్తున్నారు తండోపు తండాలుగా? మాకు నీళ్లు లేవు, కాలువలు లేవు, ఇల్లు లేవు, తెలుగుదేశం ప్రభుత్వంలోనే హయాంలోనే అభివృద్ధి జరిగింది, మాకు ఇప్పుడు ఎటువంటి ఈ ఐదేళ్లలో మేము అభివృద్ధికి నోచుకోలేదు అని చెప్పి ప్రతి ఒక్కరు వస్తున్నారు. అది చూసి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రజలారా, మీకు అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఏ ఏ గ్రామ పంచాయతీకైనా ఎవరికైనా మీకు మీరే నాయకులు. మీకు ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి నేరుగా వచ్చి నన్ను కలుసుకొని మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆ సమస్యని వెంటనే నేను తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మరోసారి చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీ అందరికీ అందిస్తానని మాట ఇస్తున్నాను. మీ అపూర్వమైన ఓటు నమ్మకంతో నాకు ఎమ్మెల్యేగా వేసి గెలిపించండి. అదేవిధంగా సార్ను ఎంపీగా గెలిపించండి. ఇద్దరము కలిసి ప్రతి గ్రామం అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్తాము. మీరు నమ్మకంతో ఓటేయండి. మీ నమ్మకం నేను ఏ రోజు పోగొట్టను అని చెప్తున్నాను. నేను మరియు మరొకసారి చెప్తున్నాను, నేను పాలకురాలిని కానే కాదు, సేవకురాలిని. సేవ చేయడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. సేవ మాత్రమే చేస్తాను, ప్రజల సమస్యల్ని మాత్రమే తీరుస్తాను. కాబట్టి ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు దీన్ని ఎదుర్కొని మాట్లాడగలిగితే మాట్లాడండి. మీరు సమస్యలు తీర్చుంటే వాళ్ళని ఓట్లు అడగండి, వెళ్ళండి, మీకు ఓట్లు వేస్తే గెలవండి. అంతేగాని అవతల వాళ్ళ మీద, ఆడవాళ్ళ మీద, అది కుటుంబ స్త్రీలు రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ఎక్కడున్నాం మనం? రాజకీయాల్లోకి వచ్చి ఒక అడుగు ముందుకేసి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాకు రాజకీయం అవసరమే లేదు, కానీ నేను సేవ చేయాలి. ప్రత్యక్ష రాజకీయాలకు వస్తే మరింత నేను చేసే సేవలు మీకు అందరికీ అందుతాయి. ఇప్పుడు నాకు చాలా గ్రామాల్లో నేను వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కానీ నేను అక్కడికి వెళ్ళేదాకా నేను ఈ గ్రామంలో ఇచ్చానా అనేది కూడా నాకు తెలియదు. అలాంటివి ఎన్నో చేస్తున్నాం. కాబట్టి నాకు ఇంకా ఇన్ని గ్రామాలు ఉన్నాయని కూడా తెలియదు ఈరోజు ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యేదాకా. అయిన తర్వాత చూసి నేను ఆశ్చర్యపోతున్నాను, అయ్యో ఇన్ని గ్రామాల్లో ఇంత ఎంతమందికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, ఎలా ఉన్నారు వీళ్ళందరూ అని చెప్పి. ఆ ఎవరైతే అటువంటి అనుభవాల్ని మనకి జరిగినవని భావిస్తారో వాళ్లే రాజకీయ నాయకులు. కాబట్టి నేను అవన్నీ నేను ఫీల్ అవుతున్నాను, అయ్యో వీళ్ళందరికీ ఇలా ఉంది అని చెప్పి. నేను రాజకీయ నాయకులు, నేను ఎమ్మెల్యేనైతే ఆ సమస్యలన్నీ నేను తీరుస్తాను అని అందరికీ మాట ఇస్తున్నాను.